అదే ఈ సెన్సిటివ్ పీపుల్కే ఈ సినిమా ఇండస్ట్రీలో ఎదురయ్యే పరిస్థితులు సమస్యలను నిన్న ఏమన్న గాని పరిస్థితులు వాటిని ఒక్కొక్కసారి మనం అనుకున్న పరిస్థితులు మనకు అనువుగా ఉంటాయి ఒక్కొక్కసారి ఉండవు అది ఏ మనిషికైనా కామన్ అనుకోండి అలాంటి సందర్భంలో మీ రియాక్షన్స్ ఎట్లా ఉండేవండి అలాంటి సందర్భంలో రామకృష్ణవరావు గారు శ్రీడి సాయిబాబా రమణ మాన్స్ గారు జిడ్డి కృష్ణమూర్తి గారు ఇలాంటి వాళ్ళు అంతా వాడుతుంటాను వాళ్ళ వాళ్ళు రాస్తాను లేండి అదే అంటే వాళ్ళు ఫిలాసఫీ మీరు అడాప్ట్ చేసుకుని అంటే అంత అంత ఎవేగా అంటే మనుషులు కంపెనీ అసోసియేషన్ వీటికి అంతటికీ ఒక్కొంత దూరం అయ్యి ఇలా రమణ మహర్షి ది విని జిడ్డి కృష్ణమూర్తి గారిది విన్నాం ఈ ఈ లైఫ్ స్టైల్ అసలు మీకు ఎట్లా అడాప్ట్ అయిందండి ఒక ఏజ్ వచ్చాక ఇంకా అటు సైడ్కి వెళ్తుంటాం కదండి క్లైమాక్స్ వస్తుంటాం కదా క్లైమాక్స్ అప్పుడే మీరు మరి ఎలాగా లేదన్నా ఇంకా యవనో ఏదో తిరుగుతాం అవసరాలు ఎలా అక్కడికి వెళ్ళినా ఏదైనా పొద్దు వాళ్ళ పెళ్ళి పిల్లలు మనంలో ఎలా ఒక చోటుకు వచ్చాక తెలియకుండా జెనెటికల్ గా కూడా మనకు ఉంటే ఉండి అది ఆ భక్తి లేకపోతే అది ఆ ఫిలాసఫీ ఏదో తెలుసుకుందాం ఏది తెలుసుకుందాం ఈ లైఫ్ అంటే ఏంటి బయటోళ్ళ గురించి అందరూ తెలుసుకుంటున్నాం నా లోపల ఒకడు ఉన్నాడు ఆడి గురించి అసలు తెలుసుకోవట్లేదండి ఆయన అసలు పట్టించుకోవట్లేదు ముందు ఆయన తెలుసుకుందాం అదే బయట ఊరికే దిప్పి వదిలి ఆలోచన లోపల తిప్పుదాం అని రమణ మహర్షి గారు చెప్పిన అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తుంటాను అంటే మనకే అసూ వస్తుంది కోపం వస్తుంది భయం వేస్తాయి ఇవన్నీ చూడగలగాలి దాన్ని ట్రై చేస్తుంటాం అంటే మీ మన మనం తెలుసుకోవడానికి తెలుసుకున్నారా సార్ మీ గురించి మీరు ఏ క్వాలిటీస్ అందరిలో ఒకలాగా ఉంటాయండి ఆ చొక్కాలో ఉన్నాయి దారాలు ఇందులో ఉన్నాయి దారాలు అన్నట్టు అన్నీ అన్ని అందరిలోని అయ్యే ఉంటాయి తెలుస్తుంటుంది కానీ క్లియర్గా తెలుసుకోవాలి ఒక క్లియర్ జడ్జి లాగా చూడాలి దాన్ని బా మంచివాడిని అనుకోకూడదు ఇప్పుడు సోక్రటీస్ ఆయన అంటారు నీ ఆలోచన ప్రకారం నువ్వు గొప్పవాడిని అనుకుంటావు ఎదుట ప్రవర్తన ప్రకారం లెక్కేస్తావు పర్ఫెక్ట్ అవును మన ఆలోచనలు బట్టి మనం గొప్ప గొప్పవాడు అనుకుంటున్నా నా ప్రవర్తన ప్రవర్తన ప్రకారం మీరు బయటకెళ్ళి చెప్తారు ఆడేషండి కాలు మీద కాలు తీయలేదు నాకు నెప్పయ్యా నేను తీయలేదు నా లోపల నేను బాగానే అనుకున్నాను అది అంతే కదా అవును నాది ఆ అన్నట్లకి వాళ్ళు మహానుభావులు రియాక్ట్ అవరాయి మనం అవుతాం గురించి గురించి చెప్తుంటాం అవునండి ఇంకొకటి ఇది వచ్చింది కాబట్టి సోషల్ మీడియాలో పెడతాం సోషల్ మీడియాలో అంటే ఈజీ ప్లాట్ఫామ్ కదండి ఈజీ డబ్బులు ఏం ఏమక్కర్లేదు ఫ్రీగా అప్లోడ్ చేసి సరిపోతుంది అండ్ అంటే ఇప్పుడు మీరు వచ్చినప్పటికీ కామెడీ మీరు ఎంటర్ అయ్యి సక్సెస్ అవుతున్న రోజులు ఆ వంశీ గారు జంజాల్ గారు వాళ్ళ కామెడీలు అవన్నీ మీరు చూసుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు అందులో మీదందు ఒక స్టాంపింగ్ వచ్చింది కృష్ణ భగవాన్ స్టైల్ అని హండ్రెడ్ పర్సెంట్ అది ఈ మార్పు కామెడీ ట్రెండ్స్ మార్పు మీద మీ ఏంటి మీ ఉద్దేశం ఏంటంటే అడిగితే ఏం చెప్తారు కృష్ణగా దేనికన్నా మార్పు సహజం కదండి అదే అనుకోండి అలాగే వచ్చింది కామెడీ కూడా మార్పు మార్పు ప్రపంచం ఎలా మారుతుందో దాని ప్రకారం కూడా కామెడీ మారుతూ వచ్చింది కొంచెం వల్లగ రీధులో కూడా వెళ్తే వెళ్ళొచ్చు అప్పుడు వెళ్ళి ఉంటుందండి ఎప్పుడు అది అది ఫెర్లర్గా రన్ అవుతుంటుంది ఈ కామెడీ కన్నా నాకు సిచ్యుయేషన్ వాళ్ళ కామెడీ అంటే ఇష్టం సిచ్యువేషన్ అప్పుడు అందులో పంచులు జోకులు వేయకరదు సిచ్యుయేషన్ నవ్వేస్తుంది అవునండి ఒకసారి అలాగేనండి అనేది నవ్వు వస్తుంది అంటే సిచ్యువేషన్ కరెక్ట్గా ఉండే కరెక్ట్గా ఉంటే కరెక్ట్ అంటారు కదా అవునండి నాకు ఆ టైప్ కామెడీ ఎక్కడన్నా ఎప్పుడన్నా బాగుంటుంది అదే మీ డైలాగు ఎంఎస్ నారాయణ గారు ఎన్ని లొకేషన్స్ లో చెప్పారు అదే పెళ్లి చూపులకి వెళ్తే అమ్మ నాన్న లేని తల్లి తండ్రి లేని పిల్లబాబు తల్లి తల్లి అని పిల్లబాబు ఆయనే అంటాడు ఆయన తల్లి పిల్లబాబు అంటే అది ఎలా పుట్టిందండి ఎలా పుట్టింది అన్న అనుకోకుండా వచ్చింది అది అక్కడ ఎంఎస్ నారాయణ గారు ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన సీనియర్ కామెడియన్ అయ్యి అందరికీ బ్రహ్మానందం గారికి చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పడం చేశాడు శేషన్ అవునండి అంటే ఆ తర్వాత ఇంటర్వ్యూలు వచ్చాయి కానీ ఇంటర్వ్యూలు ఛానల్స్ లేని రోజుల్లో లొకేషన్స్ లో ఎప్పుడు కనిపించినా పది మంది కూర్చుంటే ఈ డైలాగ్ తప్పకుండా చెప్పేవారు అనమాట సరస్వతి పుత్రుడు అండి కృష్ణ భగవాన్ అని చాలా గొప్పగా ఆ సీనియర్స్ బ్రహ్మణ్యం గారు బ్రహ్మానందం గారు ఇలా అందరితో ధవ్ చాలా చాలా సినిమాల్లో కలిసి ఉండేవాళ్ళు ఎంత ఆనందంగా ఉండేదో అవునండి అసలు సినిమాలో దానికన్నా బయట కూర్చుని ఆ చెట్టు కింద కూర్చుని బాగుండే కుర్చీల్లోనే కూర్చునేవారు అందరూ అప్పుడు క్యారవాన్లు తెలియవు మీకు అప్పుడు క్యారా కుర్చీలు ఎక్కడికి వచ్చి కూర్చోవడమే అంటే ఆ టైంలో క్యారవాన్లు తెలియదు కదండి స్టూడియో అంటే అందరూ చైర్స్ వేసుకుని కూర్చునేవారు అవును కబులు చెప్పుకుంటూ లంచ్ కూడా బయటే కాఫీ లిటులు అన్ని బయటే అందుకని మీకు ఎక్కువ ఫ్రెండ్షిప్ వర్క్అవుట్ బాగుంది కదా ఇప్పుడు ఆ గ్రూప్ లో మొత్తం కనుక ఇప్పుడు మీరు తీసుకుంటే ధర్మరు సుబం గారు ఏవిఎస్ గారు ఎంఎస్ నారాయణ గారు కొండవలసిన లక్ష్మణారావు గారు వీళ్ళందరూ తర్వాత బ్రహ్మానందం గారు వీళ్ళందరితో ఎక్కువ ఎవరితో సార్ మీకు అటాచ్మెంట్ వైబింగ్ ఎవరితో బాగుండేది మీకు అందరితో ఉండేదండి లౌకికంగా చెప్పుకోలేదు ధర్మార్థ బుణ్యం గారితో బాగుండేది ఎక్కడన్నా అవుట్డోర్లు వెళ్ళినా వేరే కంట్రీ వెళ్ళినా ఏ భగవాన్ రా మన పోదా అని అదే ఎంఎస్ నారాయణ గారు బ్రహ్మానందం గారు కృష్ణ భగవాన్ తీసుకుని వెళ్ళి చేసేవాడు అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు అందరూ ఏదన్నా అంటే దాన్ని ఎలివేట్ చేసి ఎంత గొప్పగా చెప్పిన బ్రహ్మానందం గారు ఇలా అన్నాడే అందాక నేదో సీనియర్స్ నేను అన్న మాట ఏదన్నా అంటే మళ్ళీ అది చెప్తాను నవ్వుకోవడం అదే అండి అదే అప్పుడు బ్రహ్మానందం గారు కానీ ఎంఎస్ నారాయణ గారు కానీ వాళ్ళిద్దరూ లెక్చరర్స్ గా చేసి వచ్చారండి స్టూడెంట్స్ మెరిట్ ని ఎంజాయ్ చేయడం అన్నది వాళ్ళకి అలవాటు అవును అవున స్టూడెంట్స్ లో చాలా మంచి స్టూడెంట్ రా అన్న ఫీల్ ఉంటది కదా అది ఇప్పటికీ ఉంది వాళ్ళల్లో బ్రహ్మానందం గారిలో అందరిని మెచ్చుకునే గుణం ఏది చాలా హీరోలు అందరికి చెప్పడం అయినా మళ్ళీ చెప్పి ఇలా చెప్పానని మీకు చెప్పడం అదేలేండి హీరోలు మీరు దాదాపుగా హీరోలతో చేసిన సందర్భాల్లో ఏ హీరోతో మీకు బాగా కనెక్ట్ అండి ఎందుకంటే మీ నీ మాట నేను అందరినీ అడిగే మాట కాదు ఎందుకంటే మీరు ఏదో ఒక పక్కన కూర్చుని ఒళ్ళో పడిపోయే మనిషి కాదు మీరు వెళ్ళి దూసుకుని వెళ్ళి అంటే ఏది ఉంటే అది చాలా క్లియర్ గా ఇది మాట్లాడుకునేది అంటే అల్లర్ నరేసం అవునా అంత పెద్ద హీరోలు మనం విష్ చేసి ఏదో మాట్లాడితే కొంచెం మాట్లాడటం అప్ప అంత ఫోన్ చేసుకుని వెళ్ళిపోయి కదా లేదా అలాంటలేదు నాకు అదే అంటే అల్లం నరేష్ అంటే మీకు చిన్నప్పటి నుంచి ఆ ఈవి గారి సినిమాల్లో ఇంచుమించు నిద్రం చేసేవాళ్ళు కదండి కితకెతలు అయితే వెరీ గుడ్ చాలా ఆత్తి బాబు అవును ఆయన నాకు అన్న కొంచెం చిన్నాడు డిస్కస్ చేసుకునేవాళ్ళు ఏదైనా తాలో మంచి హీరోగా బాగా సక్సెస్ అయ్యాడండి ఎన్ని సినిమాలు వరుస సినిమాలు అంటే వరుస సినిమాలు చేసి సీరియస్ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేస్తాడు ప్రూవ్ చేసుకున్నాడు కదా ఇప్పుడు నాంది కానీ ఎంత బ్రహ్మాండంగా నేను అనే సినిమా నేను ఎప్పుడు చాలా కాలం క్రితం మళ్ళీ డైరెక్షన్ దాని మళ్ళీ నేను అది పూర్వజన్మది ఏదో కాన్సెప్ట్ అది చాలా బాగా చేశారండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ